టిడిపిలోకి వైసీపీ ఎమ్మెల్యేలు షాక్ లో ఉన్నారు జగన్. మొత్తానికి తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచింది పట్టుమని పది మంది. మరి ఆ పది మందిని కూడా కాపాడుకోలేనటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు జగన్ ఉన్నారనేది అర్థమవుతోంది. ఆ పది మంది కూడా తెలుగుదేశం పార్టీని వీడి వెళ్ళిపోవడానికైతే సిద్ధమైపోయారు. ఈ నేపథ్యంలో జగన్ దిక్కుతోచని పరిస్థితిలో ఉన్నారు. అవును, మరి వైసీపీలో ఉన్నప్పుడు వాళ్ళు ఎంతగా టీడీపీ వాళ్ళని ఇబ్బందులు పెట్టారో చెప్పాల్సిన అవసరం లేదు. టీడీపీ వాళ్ళని పెట్టినటువంటి ఆ ఇబ్బందులకి ఇప్పుడు మళ్ళీ వైసీపీకి అలాంటి పరిస్థితులు ఎదురవుతాయని వాళ్ళందరికీ కూడా బాగా తెలుసు. అందుకే ఇప్పుడు అందరూ వైసీపీలోకి జంప్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టుగా అయితే తెలుస్తోంది. వైసీపీ పార్టీలోకి మరి ఎవరెవరైతే గెలిచినటువంటి ఎమ్మెల్యేలు పది మంది ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు టీడీపీలోకి షిఫ్ట్ అవ్వడానికి చూస్తున్నట్టుగా కొంత లీక్ అయింది సమాచారం. ఈ విషయం తెలుసుకొని కొడాలి నాని, ఇంకా వల్లభనేని వంశీ, ఫైర్ బ్రాండ్ లీడర్లైనటువంటి అంబటి రాంబాబు, ఇంకా చాలా మంది నేతలు మరి ఖచ్చితంగా పార్టీని షిఫ్ట్ అవ్వాలని చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం తెలిసి అందరూ ఆశ్చర్యపోతున్నారు. తెలుగుదేశం పార్టీలోకి ఎవరెవరైతే వస్తున్నారో వాళ్ళందరికీ భారీ welcome చెప్పడానికైతే సిద్ధమైనట్టుగా సమాచారం. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలోకి ఎంట్రీ ఇచ్చి అదరగొట్టాలని అయితే ఎదురు చూస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ ఇంకా చాలా మంది ప్రోత్సాహం మేరకు కొడాలి నాని వస్తారని ఇప్పటికే ప్రచారం మొదలవగా, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధినేతగా ఉన్నటువంటి నారా చంద్రబాబు నాయుడు మరి వైసీపీ ఎమ్మెల్యేలందరికీ కూడా మంచి పదవి ఇస్తానని ఆహ్వానిస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఈ విషయం తెలిసి జగన్మోహన్ రెడ్డి అండ్ టీం మరి భయంతో వణికిపోతుందట. ఇలాగే ఉంటే పరిస్థితులు ఇంకా ఎలా తయారవుతారని కంగారు పడుతున్నట్టుగా అయితే తెలుస్తోంది.